అందరికి నమస్కారం నేను రెండు వేల పది నుండి విజయవాడ వర్క్ చేస్తున్నాను అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం నాకు విజయవాడ బుక్ ఫెస్టివల్ కి రావడం అలవాట్లకి వచ్చి అలాగే మా పిల్లల్ని కూడా తీసుకొస్తాను మా ఫ్రెండ్స్ తో పాటు వస్తాను వచ్చి మంచి బుక్స్ కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళడం నాకు అలవాటు మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాల్లో భాగంగా ఈ స్కూల్స్ ని కాలేజెస్ ని సందర్శించి అక్కడ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దాంట్లో భాగంగా మేము గమనించిన విషయం ఏంటంటే నేటి పిల్లల్లో పఠనాశక్తి అనేది చాలా తగ్గిపోయింది చాలా దురదృష్టకర అంశం సినిమాల మోజులోనో సోషల్ మీడియా మోజులోనో కా అదర్ యాక్టివిటీస్ మోజులోనూ ఈ డిజిటల్ యుగంలో పిల్లలు పుస్తక పఠనం అనేది మొత్తం పక్కన పెట్టేస్తారు మనం మన చరిత్ర ఏంటో తెలుసుకుంటేనే ఈ వర్తమానంలో భవిష్యత్తుకు సంబంధించిన బాటలు వేసుకోగలం గత చరిత్ర చూసుకుంటే భారతదేశం పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చే టైంకి ప్రపంచ జిడిపిలో ఇరవై ఐదు శాతం జిడిపితో సంపన్న దేశంగా ఉండేది తర్వాత మన సమాజంలోని పరిస్థితులు కానీ అప్పుడున్న ప్రభుత్వ వ్యవస్థల వల్ల గానీ ఏ విధంగా బ్రిటిష్ వారు వచ్చారు మనల్ని ఆక్రమించారు మన దేశం ఏ విధంగా డౌన్ గ్రేడ్ అయిపోయింది ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి ప్రతి పిల్లలు ఎటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పుస్తక పఠనం అనేది చెయ్యాలి గతంలో గాని ఇప్పుడు గాని ప్రపంచాన్ని నడిపిస్తున్న ఇన్నోవేషన్స్ చేసిన వాళ్ళు అలాగే నాయకత్వం వహిస్తున్న వాళ్ళు అలాగే సివిల్స్ లో గానీ గ్రూప్స్ లో గానీ విజయం సాధించే వాళ్ళు అందరిలో కామన్ గా ఉండే ఒకే ఒక లక్షణం పుస్తక పట్టణం కాబట్టి పిల్లలందరూ కూడా నేటి తరం యువత గుర్తించుకోవాలి పుస్తకం ఒకటే మాట చెప్తుంది తల దించుకుని నన్ను చదవండి మిమ్మల్ని తల ఎత్తుకునేలా చేస్తారని చెప్తుంది అదే విషయం యువత అందరూ గుర్తించుకోవాలి అలాగే పేరెంట్స్ పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పుస్తక పఠనం అనేది అలవాటు చేయాలి ఈ మొబైల్ ఫోన్ కి సోషల్ మీడియాకి అలాగే సినిమాలు పిచ్చికి దూరంగా పెట్టి పిల్లలకి పుస్తకాలు చదవటం అలవాటు చేయాలి విజయవాడ బుక్ ఫెస్టివల్ చరిత్రలో ఈ ఇయర్ చాలా ముఖ్యమైనదే చెప్పుకోవచ్చు ఎందుకంటే సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే వచ్చి రెండు గంటల సేపు ఇక్కడ స్పెండ్ చేసి లక్షల రూపాయల ఖరీదైన పుస్తకాలు కొని ఆయన లైబ్రరీ స్టార్ట్ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది అది చాలా ఆనందదమైన విషయం లక్షల మంది యువత పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను గ్లోబలైజేషన్ సందర్భంగా ఈ ప్రపంచమే కుగ్రహంగా మారిపోయింది ప్రపంచంలో ఏ మూల జరిగే సన్నివేశం అయినా సరే ఈ రోజు మన జీవితాలపై ప్రభావం చూపిస్తుంది యువత ముఖ్యంగా మన చుట్టూ జరిగే ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి అది పఠనాశక్తి ద్వారానే వస్తుంది ఒక ఉక్రెయిన్ రష్యా వారు ఎందుకు జరుగుతుంది పాలస్తీనా ఇజ్రాయెల్ వారు ఎందుకు జరుగు ఇటువంటి విషయాలన్నీ కూడా అనేక చరిత్ర కార కారణాలతో ముడిపడి ఉంటాయి అవన్నీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఈ రోజు సొసైటీ ఏ విధంగా ఉంది భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ప్రతిదీ కూడా మన పుస్తక పఠనం ద్వారానే తెలుసుకోగలమని చెప్పి యువత అందరూ కూడా పుస్తక పఠనంపై ఆసక్తి పెంపొందించుకోవాలని పేరెంట్స్ ఆ విధంగా వాళ్ళకి గైడ్ చేయాలని అలాగే లైబ్రరీ గతంలో లాగా కలకలాడాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ